Welcome back Chodavaram hunting అన్న. మనం 20 hunting అయితే వచ్చేసింది. చూడండి లొకేషన్ అయితే ఇది. ఈ లొకేషన్లో పెడుతున్నాను hunting అయితే. ఒకసారి లొకేషన్ చూసుకోండి. ఇది లొకేషన్. ఈ లొకేషన్లో పెడుతున్నాను hunting అయితే. ఈ వే అయితే సక్కురు వీధి అన్నమాట. మన చందక వీధి నుంచి సక్కురు వీధి వెళ్ళే వేలోని. ఓకేనా? Don't miss it friends. స్లోగా రండి.
చూడండి.
120 hunting అయితే విన్నర్ అవుతుంది అన్నమాట. ఓకే, ఒకసారి ఫాలో చేస్తాం లేదు చూద్దాం ఒకసారి మనల్ని. Welcome back Chodavaram hunting అన్న. ఇంకా అన్న మనల్ని అయితే ఫాలో చేస్తున్నాడు కుర్రోడు. చూడండి గిఫ్ట్ ఏంటో చూద్దాం ఒకసారి మనం ఏమి ఇచ్చామో. చూడండి ఇది షర్టు. ఓకేనా? ఓకే, ఒకవేళ సైజ్ ఏం సరిపోతే రీప్లేస్ చేసుకోవచ్చు, వెళ్ళి సేమ్ సైజ్ లో ఏదో సైజ్ వస్తారు. ఓకేనా? మన ఛానల్ ఎంత సపోర్ట్ చేయండి, యూట్యూబ్ లో కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇంకా పెడతాం. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల లాంగ్ రాలేకపోతున్నాం, కొంచెం
ఒకసారి వేసి గురు.
ఇది అద్దలేనే.
ఏమనుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు ఇబ్బంది పడకండి. Thank you very much ఎంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you.